మనకు తెలిసిందే కదా అండి, agori అమ్మవారి దగ్గర నుంచి అయితే srivarshini వాళ్ళ అన్నయ్య srivarshini తీసుకెళ్లడం జరిగింది. srivarshini తీసుకెళ్ళి అయితే ఒక హోటల్ ముందున్న రూమ్లో అయితే బంధించడం జరిగిందని srivarshini అయితే ఆందోళన పడుతుంది. నన్ను బంధించారు, నేను ఇక్కడ ఉండను, నేను ఏం చేసినా మా అమ్మ వాళ్ళతో ఉండను అంటూ చాలా ఏడుస్తుంది. వీళ్ళేదో నన్ను చంపేస్తున్నారని మాట్లాడుతున్నారు, నాకు డ్రగ్స్ ఇచ్చి చంపేస్తారట అని అయితే చెప్పుకుంటూ వస్తుంది. సో ఇదిలా ఉండగా agori అయితే srivarshini నేను వదిలిపెట్టాను, తను నా దగ్గరే ఉంటుంది, తన ఇష్టం, తనను లాక్కెళ్లారు బలవంతంగా అంటూ తను మాట్లాడుతూ వచ్చింది. ఇక srivarshini వాళ్ళ అన్నయ్య అయితే srivarshini ఓల్డ్ వీడియోస్ అయితే బయట పెడుతున్నాడు. srivarshini అయితే నేను వీళ్ళతో ఉండను, నన్ను వీళ్ళు ఏం చేసినా చంపేసినా సరే నేను చనిపోయినా మంచిదే కానీ agori అమ్మతోనే ఉంటానంటూ మాట్లాడుతుంది. సో srivarshini agori అమ్మ నిర్దిష్ట సమయంలో srivarshini వాళ్ళ అన్నయ్యనైతే డైరెక్ట్ అటాక్ చేసేసి అయితే srivarshini తీసుకురావడం జరిగింది. నన్ను బలవంతంగా తీసుకొచ్చారు, నాకు వీళ్ళతో ఉండడం ఇష్టం లేదు, నన్ను వదిలిపెట్టమని చెప్పండి అంటూ తనైతే న్యూస్ వాళ్ళకైతే రిపోర్ట్ చేయడం జరిగింది. అసలు agori అమ్మ దగ్గర ఏముంది, మా దగ్గర ఏం లేదు, అసలు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావంటూ వాళ్ళ అన్నయ్య ప్రశ్నిస్తే, తన్ని నాతో సంబంధం లేదు మీకు, మిమ్మల్ని ఎప్పుడైనా చూడాలనిపిస్తే జస్ట్ వచ్చి చూస్తా కానీ మీతో ఉండడం నాకు ఇష్టం లేదు, నేను అమ్మవారితోనే ఉంటాను, అమ్మవారి సాధనలోనే ఉంటాను, నేను సాధన చేస్తాను వెళ్తున్న సమయంలో మీరు నన్ను తీసుకొచ్చేసారంటూ తనైతే ఎమోషనల్ అవుతుంది. తననైతే ఒక రూమ్లో ఉంచాను, తను సేఫ్గానే ఉంది, తను ఇన్ని రోజులు ఏదో తనను ఇబ్బంది పెట్టినట్టు, తనను ఎంతో టార్చర్ చేస్తున్నట్టు తనైతే ఇప్పుడు చాలా ప్రశాంతంగా నిద్రిస్తుంది. మరి మా దగ్గర టార్చర్గా ఉన్నప్పుడు తను ఎలా నిద్రపోతుంది చూడండి ఒకసారి, తను ఎంత ప్రశాంతంగా నిద్రిస్తుందో అంటూ లైవ్లోనైతే వాళ్ళ srivarshini వాళ్ళ అన్నయ్య అయితే చూపించడం జరిగింది. ప్రజెంట్ అయితే srivarshini హోటల్లోనైతే నిద్రిస్తుంది. సో గైస్, నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీ వరకు చేరుకుంటుంది.